హాయ్ హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి దొండకాయ పచ్చడి అండి. సో ఈ పచ్చడి అయితే నేనైతే ఫస్ట్ టైం అయితే చేశాను. నేను కూడా ఎప్పుడైతే ట్రై చేయలేదండి. సో ఫస్ట్ టైం అయితేనే చేశాను. చాలా చాలా టేస్ట్ అయితే వచ్చింది. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఏమేం కావాలి అండ్ ఈ ప్రాసెస్లో ఎలా చేస్తే టేస్ట్ అయితే వస్తుంది అనేది నేనైతే ఈ వీడియోలో అయితే నీకైతే నీట్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. సో నేను ఇక్కడ వచ్చేసి పావు కేజీ దొండకాయలు మాత్రమే తీసుకున్నానండి. ఈ పావు కేజీ దొండకాయని బాగా నీట్గా అయితే వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకొని నీట్గా స్మాల్ స్మాల్ పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. సో ఇలా స్మాల్ స్మాల్ పీసెస్గా అయితే కట్ చేసుకొని సైడ్కి అయితే పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే నేను ఇక్కడ టమోటోస్ అయితే ఫోర్ టమోటోస్ అయితే తీసుకున్నానండి. ఈ ఫోర్ టమోటోస్ అనేది నీట్గా అయితే వాష్ చేసుకొని ఇలా పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఒక బౌల్ అయితే తీసి మీకైతే చూపిస్తున్నాను. ఇలా స్మాల్ స్మాల్ పీసెస్గా అయితే కట్ చేసుకోండి అనేసి. సో ఇక్కడైతే నేను పచ్చిమిర్చిస్ అయితే చూపిస్తున్నానండి. నెక్స్ట్ దీంట్లో యాడ్ చేసుకునేది అయితే పచ్చిమిర్చిస్ అండి. సో నేనైతే స్పైసీ బాగానే తింటాను. సో అందుకోసమే పచ్చిమిర్చిస్ అనేది నేను బాగా ఎక్కువనే తీసుకున్నాను. సో మీరు స్పైసీ కనుక బాగా తిన్నట్లయితే పచ్చిమిర్చిస్ అనేది కొద్దిగా ఎక్కువనే యాడ్ చేసుకోండి. చప్పగా తినే పాట అయితే కొద్దిగా హాఫ్లో హాఫ్ కంటే కొద్దిగా తక్కువనే యాడ్ చేసుకోండి. సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇక్కడైతే నేనైతే ఫస్ట్ ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. సో ఆ ప్యాన్ అనేది వేడయ్యాక ఇందులో అయితే ఆయిల్ అనేది నేనైతే యాడ్ చేసుకుంటున్నాను. సో నేను ఇక్కడ వచ్చేసి one and half tablespoon oil అయితే యాడ్ చేసుకున్నానండి. సో యాడ్ చేసుకున్న తర్వాత ఏవైతే మనం దొండకాయలు అనేది నీట్గా వాష్ చేసుకొని పీసెస్గా అయితే కట్ చేసుకొని పెట్టుకున్నామో అవైతే ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో ఇంగ్రీడియంట్ వచ్చేసి సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. సో నేను సాల్ట్ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితేనే యాడ్ చేసుకున్నాను. ఇలా సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల తొందర మగ్గుతాయండి. సో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పసుపు అండి. సో నేను ఇక్కడ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకున్నాను. సో నెక్స్ట్ తర్వాత ఒక టూ are three minutes దాకా దొండకాయలు అనేది కొద్దిగా అనేది బాగా కొంత లైట్ కలర్ అనేది రావాలండి. సో అందుకోసమే టూ మినిట్స్ అనేది ఫ్రై చేసుకోండి. టూ మినిట్స్ తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో అయితే యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం చట్నీ చేస్తున్నాం కనుక అన్నీ అనేది మిక్సీ అయితే పెట్టుకు పట్టుకుంటాము. సో అందుకోసమే ఒక మిక్సీ జార్లో అయితే తీసి సైడ్కి అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఏవైతే పచ్చిమిర్చిస్ అనేది మనమైతే వాష్ చేసుకొని రెడీగా అయితే పెట్టుకున్నామో ఆ పచ్చిమిర్చిస్ అనేది ఇందులో అయితే యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత కొన్ని ఎల్లిపాయలు అయితే తీసుకున్నానండి. సో ఆ కొన్ని ఎల్లిపాయలు అనేది జస్ట్ ఒక చిన్న రాయి అనేది తీసుకొని జస్ట్ లైట్గా అనేది ఇట్లా కొట్టేసి ఇందులో అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని ఇది కూడా ఒక టూ మినిట్స్ దాకా ఇలా ఫ్రై అయితే చేసుకోవాలి. సో టూ మినిట్స్ తర్వాత ఫ్రై అనేది చేసుకున్న తర్వాత సేమ్ మిక్సీ జార్లో అనేది ఇవి కూడా క్వాంటిటీస్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఎల్లి ఎల్లిపాయలు అండ్ పచ్చిమిర్చీస్. సో ఇలా మిక్సీ జార్లో అనేది యాడ్ చేసుకొని పక్కకైతే పెట్టుకోవాలి. సో ఇప్పుడు సేమ్ ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ అనేది వేసుకొని ఎండుమిర్చీస్ కూడా సేమ్ ఇలానే అండి. నేను ఇక్కడ వచ్చేసి త్రీ ఎండుమిర్చీస్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఇవి కూడా సేమ్ జస్ట్ ఒక వన్ మినిట్ అలా ఫ్రై అనేది చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో అనేది యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఏవైతే టమోటోస్ అనేది కట్ చేసుకొని పెట్టుకున్నామో పీసెస్, ఆ పీసెస్ అనేది ఇందులో యాడ్ చేసుకున్నానండి. కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకొని టమోటోస్ అనేది యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కూడా ఒక one minute or two minutes అండి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర అయితే నీట్గా అయితే వాష్ చేసుకొని పెట్టుకున్నాను కదా, ఆ కొత్తిమీర అనేది ఇందులో అయితే యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు టమోటో అండ్ కొత్తిమీర అనేది ఇందులో అయితే యాడ్ చేసుకొని ఒక one minute or two minutes అనేది బాగా కలుపుకోవాలి. అవి కొద్దిగా మగ్గాలి. దానితోనే కొద్దిగా చింతపండు అయితే యాడ్ చేసుకున్నానండి. సో చింతపండు కూడా యాడ్ చేసుకొని దాని తర్వాత కొద్ది హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. మీ దగ్గర కనుక అల్లమే ఉండిందనుకోండి, దాన్ని నీట్గా అయితే వాష్ చేసుకొని పీసెస్గా అయితే కట్ చేసుకొని ఇందులో అయితే యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అల్లం లేదండి, సో అందుకోసమే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు బాగా మగ్గిన తర్వాత ఇది కూడా సేమ్ మిక్సీ జార్లో అనేది మనం యాడ్ చేసుకుంటున్నామండి. సో యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులో వచ్చేసి సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాము. మీ టేస్ట్ని బట్టి మీరైతే సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ one and half tablespoon salt అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత మిక్సీ అయితే పట్టుకున్నానండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించేది మిక్సీ పట్టిన తర్వాత అయితే చూపిస్తున్నాను. సో ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఉంటుంది. అంతే అండి, సింపుల్ ప్రాసెస్ అన్నట్టు. సో ఇప్పుడైతే మనము ఒక బౌల్ అయితే ఏదైతే మిక్సీ పట్టినామో అదంతా ఒక బౌల్ అయితే సర్వ్ అయితే చేస్తున్నానండి. సో ఇప్పుడైతే తిరువాత అయితే వేసుకోవాలి ఈ చట్నీకి. సో తిరువాత వేయడానికైతే ఒక చిన్న బౌల్ అయితే పెట్టుకున్నాను. పెట్టేసి అందులో అయితే ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నానండి. One tablespoon or one and half tablespoon అయితే ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. ఈ ఆయిల్ అనేది కొన్ని ఎల్లిపాయలు అయితే యాడ్ చేసుకున్నానండి. ఈ ఎల్లిపాయలు కొద్దిగా అయితే ఎర్రగా అయితే రావాలి. నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు అయితే యాడ్ చేసుకున్నానండి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఒట్టి మిరకాయలు అండి. సో ఈ ఒట్టి మిరకాయలు అనేది ఎక్కువైతే అవసరం లేదండి. వన్ ఆర్ టూ ఒట్టి మిరకాయల్ని హాఫ్ హాఫ్గా అలా పీసెస్గా అయితే చేసుకొని ఇందులో అయితే యాడ్ చేసుకోండి.
ఇందులోనే కొద్దిగా కరివేపాకు అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వన్ మినిట్ అలా ఉంచాక ఎర్రగా అయ్యాక గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని ఏదైతే చట్నీ అయితే చేసుకున్నారో అందులో అయితే మిక్సప్ చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్ ఈ ప్రాసెస్ అయితే. నేను కూడా ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను, చాలా చాలా టేస్ట్ అయితే వచ్చింది. అందుకోసమే వీడియో అయితే తీశాను. మీరు కూడా ట్రై చేస్తారు. కొత్తగా ట్రై చేసే వాళ్ళకైతే బెస్ట్ అండి ఇదైతే. ఇలా కొత్తగా ట్రై చేయాలి అని అనుకున్న వాళ్ళైతే కంపల్సరీ ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే అవుతారు. చట్నీ అయితే చాలా చాలా టేస్ట్ అయితే వచ్చింది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా సింపుల్ అండి, ఒక్క ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్తో ప్రాసెస్ అయితే రెడీ అయిపోతుంది. అంతే అండి, సింపుల్, చాలా ఈజీ. సో ఇప్పుడైతే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైతే నా ఛానల్ని కొత్తగా అయితే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే బెల్ సింబల్ని అయితే క్లిక్ చేసుకోండి. నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వాళ్ళకైతే thanks అండి. అండ్ వన్ మోర్ థింగ్ అండి, నా వీడియోస్ అన్నీ స్కిప్ అయితే చేస్తున్నారు, ప్లీజ్ స్కిప్ చేయకుండా దయచేసి కంటిన్యూగా అయితే చూడండి. Thank you అండి అందరికీ.